నమస్తే నేను ప్రశాంత్ గంగమ్మ తల్లి జాతరలో ఈ ఆటల్ని నరికినట్టు ఒక్కొక్కరి రప్ప రప్ప నరుకుతామనే డైలాగ్ అయితే మీరు పుష్ప టూలో చూసే ఉంటారు ఇలాంటి డైలాగ్స్ మనం మూవీస్లో చూస్తూ ఉంటాము అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ డైలాగ్ చాలా మారి చెప్పాలి ఎందుకు అంటే వైసీపీ కొన్ని పోస్టర్స్లలో ఇలాంటి డైలాగ్స్ వేసి కొందరికైతే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ డైలాగ్స్ ద్వారా ఎవరికి ఈ మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి వైసీపీ పార్టీ వాళ్ళు అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు షణ్ముఖ్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్కారం అండి ఏంటనే ఈ మధ్యకాలంలో రప్ప నరుకుతామనే డైలాగులు ఎవడైనా మా జోలికి వస్తే నెక్స్ట్ ఎలక్షన్లో మేమే వస్తాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే వస్తాము ఒక్కొక్కటి అంత చూస్తాము అంటూ ఇలాంటి డైలాగ్స్ మాకు కనిపిస్తూ ఉన్నాయి అంటే పూర్తిగా వైసీపీ పార్టీ వాళ్ళు ఏం చెప్దాం అనుకుంటున్నారు అదే అదేవిధంగా జగన్ గారు కూడా రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి అదేదో డైలాగ్ అన్నారు అదేదో డైలాగ్ అన్నారు అదేదో డైలాగ్ అన్నారు నాలుగు సార్లు చెప్పించుకుంటూ మళ్ళీ రిపీట్ చేసి అందులో ఏముంది లే అన్నట్టు మాట్లాడడం జరిగింది దీని గురించి మీరేమంటారు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి అనేది సుస్పష్టంగా నిన్నటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి చేసి ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడం అనేది తనకు తానుగా మరొక్కసారి అగాధంలో పడిపోవడానికి మిమ్మల్ని ఎవరూ నాశనం చేయ అవసరం లేదు ఇనుము తనకు తాను తుప్పు పట్టి ఏ విధంగా నాశనం అయిపోతుందో అదే తరహాలో మీకు మీరుగా మాటలు మాట్లాడుకొని ఫ్లకార్డ్లు పట్టుకొని మిమ్మల్ని మీరే నాశనం చేసుకుంటున్నారు రాజకీయంగా సమాధి కట్టుకుంటున్నారని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు అతిశయోక్తి లేదు మరి ఎందుకు పదే పదే ఆ డైలాగ్ చెప్పారు అంటే ఇక్కడ ఒక వ్యూహం ఉందండి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మైండ్ స్ట్రాటజీ అంటే మైండ్ గేమ్ ఎలా ఆడతారంటే ఇలా ఉంటది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మగాడురా అసలు ఏట ఉన్న గంగమ్మ తల్లి జాతరలో ఏటతల నరికినట్టు రప్ప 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 ఒక్కొక్కరిని నరుకుతామని చెప్పేసి అంటున్నారు ఆయన అడిగితే మంచిదే కదా అని చెప్పేసి అన్నాడు ఇప్పుడు న్యూట్రల్ గా ఉండేవాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తితో ఉన్న వాళ్ళు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆ పరిపాలన మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువయ్యి రానటువంటి కొంతమంది ఏమనుకుంటారు బా ప్రతిపక్షంలో ఉన్న మగాడు రబ్బ ఏం మాట్లాడాడు అని ఒక ఎల్యూజినేషన్ లేక పంపించడానికి ఒక స్ట్రాటజీ ఇది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే దాదాపు తొంభై మూడు దేశాలలో ధర్నాలు నిరసనలు ర్యాలీలు కొవ్వొత్తులు పట్టుకొని వివిధ రూపాలలో వివిధ రకాలుగా చేయడం జరిగింది అతి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో గచ్చిబౌలి స్టేడియంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీకి రిలేటెడ్ సంబంధించినటువంటి వాళ్ళు లక్ష మందితో స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే నిర్వహించడం జరిగింది ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ కూటమి ప్రభుత్వం కానీ లిక్కర్ స్కామ్ ఆ స్కామ్ ఏది ఇసుక శాండు వైన్ మైన్ అంటారు కదా శాండు వైన్ మైన్ లో ఏదో ఒక చోట నన్ను లోపలికైతే అనేది ఒక క్లారిటీకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే లిక్కర్ స్కామ్ లో ఇప్పటి వరకు ఒక అడుగు దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆల్మోస్ట్ ఆల్ గోవిందప్ప బాలాజీ చాణిక్య రాజ రెడ్డి మొత్తం ప్రధాన అనుషాలు ధనుంజయ్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి అందరూ అరెస్ట్ అయ్యారు ఇంకా కానిది ఒక ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు దూరంలో ఉన్నారు ఇది తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తనను అరెస్ట్ చేస్తే ఆ స్థాయిలో మీరు నిరసనను తెలియజేయండి లేదా రప్ప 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 నియోజకవర్గానికి రప్ప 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 నరకండి అని చెప్పేసి ఇంటిస్తున్నారా అంటే ఒక విధంగా ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారనుకోవచ్చు ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీకి వార్నింగ్ ఇస్తున్నారా లేదంటే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తే పోలీసులకు వార్నింగ్ ఇస్తున్నట్ట ఇది ఎవరికి సూటిగా ఇస్తున్నట్టు అందరికీ ఇస్తున్నాడు అండి గత ఐదేళ్లలో పోలీసులని ఎట్లా వాడుకున్నారనేది పోలీసులకు తెలుసుగా పోలీసు వ్యవస్థను ఎలా వాడుకున్నారనేది అప్పుడు చెరబట్టారు ఈరోజు ఎవరిని చెరబడుతున్నారు గంజాయి బ్యాచ్ ను డ్రగ్స్ బ్యాచ్ ను ముందర పెట్టి అంటే అంటారు కదా సిఖండి అంటే మామూలుగా అర్జునుడు మామూలుగా భీష్మ పితామహుడు యుద్ధం చేయాలి అంటే సిఖండి అంటే నపుంసకుడు ఉంటే యుద్ధం చేయుడు అర్జునుడు ఆ వేషంలో ఉన్నప్పుడు ముందర పెడితే చేయలేడు యుద్ధం ఆయన అస్త్ర సన్యాసం చేస్తాడు అలాంటిదే ఏం చేశారు వీళ్ళు గంజాయి బ్యాచ్ను డ్రగ్స్ బ్యాచ్ను ముందర పెట్టేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళకు సపోర్ట్ చేయడం అనమాట రేపు పోతే వాళ్ళ ప్రాణాలు పోతాయి ఈ రోజు వైఎస్ఆర్సిపి పార్టీలో ఇన్సూరెన్స్ ఎవరికైనా ఉందా తెలుగుదేశం పార్టీలో గాయపడితే కార్యకర్త సభ్యత్వం ఉంటే యాభై వేల రూపాయలు విధవ శాతం దురదృష్ట శాతం మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా వస్తుంది నిన్నటి సత్యనపల్లి పర్యటన కూడా చూసాము ఎవరండి అతను బిట్టింగ్ లో ఇదైనటువంటి మనిషి సంవత్సరం కిందట చనిపోతే ఈ రోజున పరామర్శకు పోయి మళ్ళీ రెండు సేవాలు తీసుకొని పోతే నీ పర్యటనతో అవును ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అంటే శవాల యాత్ర అనే కానీ మాట్లాడుకునేటువంటి పరిస్థితి తనకు తాను కల్పించుకున్నాడు ఈ యాత్రకు కేవలం వంద మందికి పర్మిషన్ ఇచ్చారు అయినప్పటికీ ఇతను కొన్ని వందల మందితో వెళ్ళడం జరిగింది ఆ పర్యటనలోనే ఒక వ్యక్తి కూడా మరణించడం జరిగింది గాయాలయ్యి మరణించడం కూడా జరిగింది అని చెప్పేసి అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అంటే అంత అంతా ఇలా జరిగింది అతనికి ఎందుకు పర్మిషన్ ఇవ్వనప్పటికీ కూడా ఎందుకు అలా వెళ్ళడం జరిగింది అక్కడే ఉందండి మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే సమాధానం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహము మైండ్ గేమ్ స్ట్రాటజీ ఏందంటే ఇది ఇదే ఎక్కడ పర్యటనలకు వెళ్ళినా ఇప్పటి వరకు నగర్ గాని పొదిలి కాని వినుకొండ కాని సత్యనపల్లి కాని ఏ పర్యటన చూసినా ఎవరిని కలిసినా ఎవరిని కలుస్తున్నారండి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడిన వాళ్ళకే పరామర్శ చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సిన్సియర్ కార్యకర్త కానీ కాంట్రాక్ట్ వర్కులు కానీ చేసుకొని బిల్లులు కానిటువంటి వాళ్ళకు పరామర్శ కానీ నాయకులకు కాని ఎవరన్నా చేశారా ఎక్కడా లేదు ఓన్లీ గంజాయి బ్యాచ్ డ్రగ్స్ బ్యాచ్ కి పరామర్శ చేస్తున్నారు మరి ఇదే వైఎస్ఆర్ సిపి పార్టీలో పదవులు రాక వర్కులు చేసి కోట్ల రూపాయలు అప్పులు చేసి దివాలా చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి భరోసా ఈ రోజు వెళ్ళారు సత్యనపల్లి పర్యటనకు మేర ఆర్థిక సహాయం చేశారు వాళ్ళకి చెప్పండి అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నన్ను పార్టీని పోషించండి మూడేళ్లు రప్ప రప్ప నరికేకి మీకు ఛాన్స్ ఇస్తాను మీకు నచ్చిన వాళ్ళని రప్పర్ రప్ప నరుక్కోండి నేను ఏదానికి అడ్డు చొప్పానని చెప్పేసి ఈ రోజే ప్రజలకు తెలియజేస్తా ఉన్నాడు రెండో పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి రేంజ్ లో ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నాడు నేను జైలుకు పోతే నాకు కూడా ఈ స్థాయిలో చెయ్యండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈసారి అలా చేయరు బట్టలు ఇప్పి మీరు పోలీసులు బట్టలు కూడా ఇస్తా ఉంటున్నారు మీ బట్టలు అంటే మీరు చేసినటువంటి అవినీతి వీచల మీడియా అక్రమాలు దౌర్జన్యాలను ప్రజల ముందర పెట్టి నడి బజార్లో నిలబెట్టి అప్పుడు అరెస్ట్ చేస్తారనేది అనేది అయితే తెలుగుదేశం పార్టీ తమ్ములు ఎక్కువగా భావిస్తూ ఉన్నారు ఇప్పుడు ఏ వ్యక్తి అయితే చనిపోయారు ఏ వ్యక్తి అయితే మరణించారో అతను మరణించి దాదాపు వన్ ఇయర్ అయితే అవుతుంది ఈ వన్ ఇయర్లో ఎందుకు వెళ్ళలేడు ఈ వన్ ఇయర్లో పరామర్శకు వెళ్ళలేని ఇప్పుడే ఎందుకు వెళ్ళలే జరిగింది లేటు వయసులో ఘాటు ప్రేమ అనుకోవచ్చు ఏదైనా అనుకోవచ్చు అసలు సంవత్సరం కిందట జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కు ఈ రోజు వెళ్ళి పోనీ ఆర్థిక సహాయం చేసావా బుడమేరు వరద బాధితులకే కోటి రూపాయలు ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బొద్దుకి డబ్బులు రాలేదని హోమ్ మినిస్టర్ అనిత గారు ఇప్పుడు రెండు మూడు సార్లు అనింటారు అంటే ఎక్కడా ప్రజల మీద చెత్త శుద్ధి లేదు అంతఃకరణ శుద్ధి లేదు చంద్రబాబు నాయుడు గారు అంటే పడని బ్యాచ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అంటే పడని బ్యాచ్ బీజేపీ సిద్ధాంతాలు అంటే పడని బ్యాచ్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే సంక్షేమంలో దూసుకుపోయేవారు పడని బ్యాచ్ ఒకటి ఉంటారు కదా ఆ బ్యాచ్ మొత్తం సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు ఈ బ్యాచ్లంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు పంచాయని చేరారు సో ఈ నలభై శాతం ఓటు బ్యాంకులు కాస్తో కూస్తో జ్ఞానులు ఉంటారు విజ్ఞానులు ఉంటారు ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు రియలైజ్ అయ్యి ఇటువైపు షిఫ్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు సో నేను చెప్పేది ఏంటంటే విజ్ఞానులారా జ్ఞానులారా తెలుసుకోండి జగన్ గారి మైండ్ గేమ్లో ట్రాప్లో నేను చెప్తాను థ్యాంక్ యూ సార్ నమస్తే